వెల్కమ్ టు ప్రశ్నించు టీవీ ఛానల్ దఆధుని జనసేన పార్టీ తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము వైఎస్ఆర్సీపీ నాయకులు పోశాని కృష్ణ గారు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద ముఖ్యమంత్రి వరులు చంద్రబాబు నాయుడు గారి మీద మన నారా లోకేష్ గారి మీద వ్యక్తిగతంగా ఆరోపణ ఆరోపణలు చేయడం జరిగింది అలాగే వారి కుటుంబం మీద ఇష్టం వచ్చినట్లు ఇంతవరకు కూడా ఎవరు ఏ వ్యక్తి మాట్లాడని మాటలు సభ్య సమాధము దించుకునే విధంగా పోసాని కృష్ణ గారు వాళ్ళ కుటుంబం మీద చంద్రబాబు గారి భార్య మీద కూతురు మీద ఇష్టం వచ్చేట్లు మాట్లాడడం జరిగింది ఆ మాట్లాడిన దాని తర్వాత మా జనసేన వాళ్ళు మా మనోభావం దెబ్బతిండడం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ నెల పద్నాలుగు తారీఖున ఆదోని పట్టణంలో గల మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మేము అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ తీసుకొని వారు అప్పుడు సిఏ గారు ఎఫ్ఐఆర్ తయారు చేయడం జరిగింది రెండు రోజుల క్రితం విజయవాడలో హైదరాబాద్లో సారీ హైదరాబాద్లో గల హోసాని కృష్ణమూర్తి నివాసంలో విజయవాడ పోలీసులు వెళ్ళి అక్కడ అరెస్ట్ చేసి రాజమండ్రి చందరిజెడ్డికి పంపడం జరిగింది అలాగే ఇక్కడ మేము కేసు పెట్టడం వల్ల ఇక్కడ టీడీపీ పోలీస్ స్టేషన్ సిఏ గారు రాజమండ్రి కారాగారం వెళ్ళి పీటీ వారెంట్ కింద వారిని నా అర్ధరాత్రి కర్నూలు మెజిస్ట్రేట్స్ ముందు హాజరుపరిచి కర్నూలులో గల ఆ కారాగారంలో పద్నాలుగు రిమాండ్ పంపడం జరిగింది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలు అనేది మన మనకు ఇష్టం వచ్చేట్లు మాట్లాడితే రాజకీయాలు కుదరవు మనం ఎంతో హుందాగా రాజకీయాలు మాట్లాడాలా ఎవరిని రాజకీయాల్లో వ్యక్తిగతంగా దూషణలు ఎప్పటికీ పనికిరావు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ నాయకులు వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు అమ్మ అక్క చెల్లి ఎవరిని పడితే వాళ్ళను బండ బూతులు తిట్టడం జరిగింది ఆ కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఎవరైనా అనవించాల్సిందే రేపొద్దున మేము కూడా ఎందుకంటే మేము కూడా తప్పుగా మాట్లాడితే కర్మ అనవించాల్సిందే మేము అనభిస్తాం కూడా రాజకీయాల్లో ఎవరు అతిథులు కాదు ఎవరు శాసనం కాదు న్యాయం చట్టం తన పని తన చేసుకుపోతుంది ఈ రోజు కూడా చట్టం తన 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 పని తన చేసుకుపోయింది న్యాయం గెలిచింది ముందు కూడా మా మే మా నాయకులు కూడా మాకు చెప్పడం జరిగింది ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఆరోపణలు చేయకూడదు రాజకీయంలో చాలా హుందాగా ఉండాలా మా యువత అంతా కలిసి మేము రాజకీయాలు ఎందుకు వచ్చామంటే ఉందాగా రాజకీయం చేయాలా ప్రజలకు రా ప్రజలకు సేవ చేసే విధంగా మేము రాజకీయాలు చేయాల ఉద్దేశంతో రాజీనాలు వచ్చాం కానీ వీళ్ళు ఏమో మేము ఏదైనా ఒక ప్రశ్నిస్తే వెంటనే మా కుటుంబాల మీద వ్యక్తిగత ఆరోపణలు చేయడము మా మమ్మల్ని భయాప్రాంతులు కూడా చేసి అలాంటి వాళ్ళు రాజకీయాలు లేకుండా భయాప్రం చేసే దూరం చేశారు అవన్నీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు మాకెంతో ధైర్యాన్ని నిరూపరిచారు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ చేసిన అక్రమాలు అక్రమాలు అన్ని కాదు అవన్నీ మేము ఐదు సంవత్సరాలు ఆధునిక జనసేన పార్టీ తరఫున మా మల్లపొక్క రాజ్వరంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం ఐదు సంవత్సరాలు మేము ప్రశ్నించడం వల్ల మా మీద ఎన్నో కేసులు బరాయించినారు నిన్న మాజీ ఎమ్మెల్యే సాయి రెడ్డి అన్న గారు నిన్న ఒక ప్రెస్ పిలిపడం జరిగింది మేము పోసాన కృష్ణమూర్తి గారికి సపోర్ట్గా మేమంతా ఉంటాము వారి వ్యాఖ్యలను మేము సమర్థిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది సార్ మీరు పెద్దవాళ్ళు రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు ఆ వ్యాఖ్యలు ఎలా సమర్థించినారో మాకు అర్థం లేదు ఎందుకంటే రాజకీయాల్లో మీలాంటి పెద్దలు ఎంతో హుందాగా నడుచుకోవాలా మేమేమో మేము మీ పార్టీ వాళ్ళ ఏమో తప్పు చేస్తే మీరు మీరు దాన్ని అరే అది కాదు ఇలా ఇలా మాటలని చెప్పాల్సింది పోయి మీ పార్టీ నాయకుడు మా అధినేతను వాళ్ళ భార్యను ఏమన్నారంటే ఒకసారి అర్థం చూడండి చూపిస్తాను మీరు చూడం ఇంత ఇంత అసహ్యంగా పోసాని కృష్ణమూర్తి గారు మాట్లాడినారు ఆ రోజు కూడా మీడియా సమావేశంలో కూడా ఇలాంటి మీడియా పెద్దలు కూడా దాన్ని వ్యతిరేకించినారు సబ్జెక్టులు మాట్లాడండి వ్యక్తిగత దూషలు వెళ్ళ వెళ్ళవద్దని చెప్పేసి మీడియా పెద్దలు కూడా ఆ రోజు వారిని చెప్పడం జరిగింది అయినా వినకోకుండా వ్యక్తిగతంగా దూషణలు ఎవరికి పుట్టిందో తెలియదు ఇలాంటి మాట రాజకీయాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు చూసిన అనుభవం ఉన్న కాదు సాహప్రసాద్ రెడ్డి గారు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయంగా అనుభవం ఉన్నవారు వారు కూడా దీన్ని మేము దీన్ని సమర్థిస్తున్నాం వాటికి అండగా మేము ఉంటామన్నారు అది మీ మీది ఎంతవరకు సమయం మాకు అర్థం కావడం లేదు మేము ఐదు సంవత్సరాలు రాజకీయ కక్షానం చేస్తున్నారని చెప్పి సాయిపోయినా గారు చెప్పడం జరిగింది సార్ ఐదు సంవత్సరాల్లో మేము మీ మీ ఆదోని జనసేన పార్టీ మా ఆదోని జనసేన పార్టీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి చేసిన దుర్మార్గాలకు మేము ఎప్పటికి కూడా ప్రశ్నిస్తూనే ఉన్నాము ఇప్పుడు మేము వచ్చిన దాదాపు పది నెలల నుంచి ఏ వైఎస్ఆర్ సిపి మీద కూడా మేము ఎక్కడ ఎటువంటి కేసులు పెట్టలేదు ఎవరింటికి కూడా బెదిరించలేదు మహేష్ యాదవ్ ఇంటి మీదకి వెళ్ళినట్టు మేము కూడా ఎవరింట్లో కూడా వంద మంది పోలేదు మా ల్యాబ్ విజయ్ ల్యాబ్ లో పనిచేసే ఒక అబ్బాయి మీద మీరు దాడి చేసినారు ఆ అబ్బాయి ఉద్యోగం ఊడిపోయింది దాదాపు నాలుగు నెలలు ఇంటి దగ్గర ఉన్నారు అది కూడా మీ హయాంలో ఐదు సంవత్సరాలు జరిగింది అంతేగాని మేము ఈ పది పది నెలల నుంచి ఏ వైఎస్ఆర్ సిపి నాయకుల మీద కేసు పడించలేదు ఏ వైఎస్ఆర్ సిపి నాయకులు ఇంటికి కూడా మేము వెళ్ళలేదు ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయాలు చేయాలనుకున్నాము వ్యక్తిగతంగా ఆరోపణలని పక్క పెట్టండి మేము ఏదైనా తప్పు చేస్తే మేము అక్రమం చేస్తే దాన్ని ప్రశ్నించండి మా జనసేన పార్టీ ఎప్పటికీ సమాధానం చెప్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము ఇంకొక విషయం ఏంటంటే రాజకీయాల్లో చాలా హుందాగా నడుచుకోవాలని చెప్పేసి మేము అంటున్నాము మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మా ఆదోని అసెంబ్లీ ఇన్ఛార్జ్ మల్లప్ప గారు కావచ్చు మాకు ఎటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేయవద్దు అని మాకు ఆరోజు చెప్తున్నారు ఇప్పుడు కూడా మా తల్లిదండ్రులు మాకు ఒక సంస్కారం నేర్పడండి ఏ ఆడపిల్లల విషయంలో కూడా మా అక్కనో మా చెల్లో మా తల్లిలో మేము చూసుకున్నాం తప్పితే వేరే విధంగా వలగారెడ్డిగా మాటలు మాట్లాడి ఒక ఇబ్బంది పెట్టే విషయంలో జనసేన పార్టీ ఎప్పుడు ఉండదని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఇప్పటికైనా వ్యక్తిగత ఆరోపణలు మాడండి రాజకీయాన్ని హుందాగా చేయడం అని చెప్పేసి మా ఆధునిక జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం నా పేరు మలశెట్టి రేణువర్మ జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు నమస్కారం నిన్నటి రోజున ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు గారు ఏర్పాటు చేసి సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి పైన అక్రమ అరెస్ట్ అని చెప్పి నిన్న అటు రోజున సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు మీడియోలో మాట్లాడడం జరిగింది ఈరోజు ఒక విచిత్రమైనటువంటి విషయం ఏమంటే పోసాని కృష్ణ మురళి అంటే మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మనం అందరం ఇంకా గుర్తు చేసుకున్నట్లయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోసాని కృష్ణమూర్లి గారు మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని అంటే సమాజం తలదించుకునే విధంగా సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడి మా పవన్ కళ్యాణ్ గారి కూతురుని దూషించి మా పవన్ కళ్యాణ్ సారి గారి సతీమణిని దూషించి ఆయన మాట్లాడినటువంటి మాటలను రాష్ట్ర ప్రజలందరూ వ్యతిరేకించినటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూసాం సమాజం తలదించుకునే విధంగా మాట్లాడేటువంటి వారికి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారో ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారో వారికే వైసీపీలో పదవులు దక్కేటువంటి ధరని వైసీపీలో ఆయాంలో మనం అందరం కూడా చూసాం ఈరోజు పోసాని తోసాని మురళి గారికి ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మద్దతు తెలపడం చాలా విడ్డూరంగా ఉంది ఈ రోజు ఆదోని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది అంటే సభ్య సమాజం సిగ్గుపడేటువంటి మాటలు మాట్లాడే వారికి మీరు ఏ రకంగా సహకరిస్తారు ఏ రకంగా సమర్థిస్తారు ఒక్కసారి ఆదో నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది నిన్నటి రోజున సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడారు కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా మాట్లాడుతూ ఉంది కక్షపూరితంగా అరెస్టులు చేస్తూ ఉందని చెప్పి ఈరోజు పోసాని కృష్ణమూరి లాంటి దుర్భాషలాడేటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలోన ఇలాంటి వారు ఉండకూడదనేటువంటి ఒక సంకల్పంతోనే ఈ అరెస్ట్లు అనేటువంటిది చట్టం తన పని తను చేసుకుపోతా ఉంది పోసాని కృష్ణమూర్లే కాదు వైసీపీలో బోరగడ్డ అనిల్కు అనిల్ కావచ్చు కోడలి నాని గారు కావచ్చు రోజా గారు కావచ్చు పెర్మి నాని గారు కావచ్చు అంబటి రాంబాబు కావచ్చు దాదాపు వైసీపీ పార్టీలో సిక్స్టీ పర్సెంట్ బూతులు మాట్లాడేటువంటి వారే ఎక్కువగా ఉన్నారు ఈరోజు ఆ రకంగా పదజాలంతో మాట్లాడారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లకు కుదించినటువంటి పరిస్థితి మేము ఈరోజు ఆదోని జనసేన పార్టీగా ఈరోజు మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం కనీసం ఇప్పటికైనా మారాలి వైసీపీ నాయకులు ఆదోనిలో కూడా పోసాని కృష్ణమూరి లాంటి వాళ్ళు ఆదోనిలో కూడా వైసీపీ నాయకులు చాలా మంది ఉన్నారు మా నియోజకవర్గం మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మల్లప్పండు గారి పైన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో మా పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా వ్యక్తిగతంగా దూషణలు చేశారు వ్యక్తిగతంగా విమర్శలు చేశారు ఆ రోజులో ఆ రోజు కూడా మేము చెప్పాం అధికారం ఎవరికి శాశ్వతం కాదని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ముప్పై సంవత్సరాలుగా మేమే అధికారంలో ఉంటామని చెప్పి చెలరేగిపోయి ఇష్టానుసారంగా మాట్లాడి ఈ రోజు ఏదో మేము నీతి నిజాయితీలాగా మాట్లాడాం నీతి నిజాయితీని లాగా పాలించామని చెప్పి మాట్లాడడం వైసీపీ నాయకులు చాలా విడ్డూరంగా ఉంది మా పార్టీ ఇన్ఛార్జి గారు ఎట్లాంటి వ్యక్తి ఆదర్ నియోజకవర్గ ప్రజానికానికి తెలుసు అలాంటి వ్యక్తిని పట్టుకొని మా మల్లప్పన్న గారిని పట్టుకొని ఇష్టానుసారంగా నోటి వచ్చినట్లు పదజాలంతో మాట్లాడి పోస్టులు పెట్టినటువంటి పోసాని కృష్ణమూరి లాంటి వాళ్ళు కూడా ఆదోలో చాలా మంది ఉన్నారు వారు కూడా మారాలి అని చెప్పి కూడా జనసేన పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఎవరైతే అసభ్య పరిజాలంతో వాడారో వారందరినీ కూడా చట్ట ప్రకారంగా శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఎజెండా కూడా ఒక్కటే ఎవరైతే సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడారో అలాంటి వారిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి వారిని కట్టడి చేయాలన్నటువంటి బాధ్యతతోనే ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నామనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను మరొక విషయం ఏంటంటే ఈరోజు వారు ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం యొక్క ఎజెండా ఒకటి ఎవరి పైన కక్షలు లేవు ఎవరి పైన వ్యక్తిగతంగా కక్షలు లేవు మాకు కేవలం రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని రాష్ట్రంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసి అభివృద్ధి పదంలో నడిపించాలని అది రాష్ట్రంలో అలాంటి వారు ఉండకూడదు అనేటువంటి ఒక సంకల్పంతోనే భవిష్యత్తులో కూడా యువత రాజకీయాల్లోకి రావాలి ఇలాంటి పోసాని కృష్ణమూరి లాంటి వాళ్ళ ద్వారా ఈరోజు రాజకీయం అనేటువంటిది ఆ అవుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి వారందరినీ కూడా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి కట్టడి చేస్తున్నామే తప్ప ఎలాంటి కక్ష పూరితంగా అయితే చేయట్లేదు చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను నా పేరు ఎంపులి రాజు ఆధ్వర్య జనసేన పార్టీ మండల నాయకుడు